హాయ్ అండి, మన vantinti ruchulu స్వాగతం. మనం ఈరోజు చేసుకుంటున్న రెసిపీ వచ్చేసి స్నాక్స్ రెసిపీ అండి. అదేనండి, పునుగులతోన స్నాక్స్ రెసిపీ చేశానండి. ఎన్నో రకాలుగా పునుగులతో స్నాక్స్ చేసుకుంటాం కదండి. ఇలా ఒకసారి చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకు జ్వరం వచ్చి తగ్గిన తర్వాత నోరు టేస్ట్ ఉండదు కదండి, ఏదైనా స్పైసీగా తినాలనిపిస్తుంది. ఇలా చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి, నోరు కూడా టేస్ట్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో తెలపండి.
స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని దీంట్లోకి ఒక పెద్ద గిన్నెడు పునుగులు వేసుకున్నామండి. స్టవ్ చిన్న పెట్టి కలుపుతూ మంచిగా వేపుకోవాలండి. ఇవి కర్నూలు పునుగులు అండి, మన తెలంగాణవి కావు. మంచి క్రిస్పీగా వచ్చే వరకు వేపుకోవాలండి. మనం పునుగులని అప్పుడే బట్టి దగ్గర తెచ్చామంటే వేపవలసిన అవసరం ఉండదండి, ఎందుకంటే అవి వేడిగా ఉంటాయి, క్రిస్పీ కూడా ఉంటాయండి. ఇంట్లో మనకు రెండు మూడు రోజులు స్టోర్ చేసుకునే ఉంటే మాత్రము కంపల్సరీ వేపుకోవాలండి, వేపుకుంటేనే బాగుంటాయి. మీ దగ్గర ఇవి కర్నూలు పునుగులు లేకుంటే తెలంగాణ పునుగులు ఉంటే అవి కూడా చేసుకోండి, అవైనా సరే ఇవైనా సరే ఏవైనా సరే. ఎందుకంటే స్టవ్ చిన్న పెట్టి వేపుకుంటే మంచిగా వేగుతాయండి. అది వేగాయి, ఒకటి నేను చూపిస్తాను. ఎందుకంటే ఎలా ఎలా వేగితే సెట్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి తీసుకుందామండి. ఇప్పుడు అదే బాండ్లోకి రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లోకి వన్ కప్పు పల్లీలు వేసుకుందామండి. వన్ కప్ అంటే చిన్న కప్పుతో కప్పు తీసుకున్నానండి నేను. ఇప్పుడు దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు పుట్నాలు వేసుకున్నామండి. ఎక్కువ అవసరం లేదు, పుట్నాలు కొద్దిగా తక్కువ వేస్తున్నాను. మీకు పుట్నాలు ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళు ఈక్వల్గా వేసుకోవచ్చండి. పల్లీలు ఎంత వేసుకున్నామో అంత వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోనే మూడు వెల్లుల్లిపాయలు పొట్టు తీసి సన్నగా కట్ చేసి వేసేసుకుంటున్నాను. వేసుకుని కలుపుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి రెండు రెమ్మల కరివేపాకు, ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, వన్ టీ స్పూన్ వరకు కారము, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. వేసుకొని కలుపుకుందాం మొత్తం కలిసేలా. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ ఆమ్చూర్ పొడి అండి. ఆమ్చూర్ పొడి లేని వాళ్ళు హాఫ్ టీ స్పూన్ వరకు నిమ్మరసం వేసుకోండి. మొత్తం వేసుకొని కలుపుకుందామండి. దీంట్లోకి మనం వేపి పెట్టుకున్న బొనుగులు ఉన్నాయి కదా, దాంట్లో వేసేసుకుందాము. వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకుందాము. మొత్తం ఇలా కలుపుకుంటున్నాం కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కలుపుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇదిగోండి, ఇలా చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈవినింగ్ స్నాక్స్ రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి. ఇదిగోండి, ఎంతో టేస్టీగా ఉండే బొనుగులతో స్నాక్స్ రెసిపీ రెడీ అండి.